Hi, welcome to Yummy Rides. ఈరోజు నేను పాలకూర చికెన్ చేస్తున్నాను. చాలా బెస్ట్ రెసిపీ. ఆకుకూరలు తినని వాళ్ళకు ఇది మంచి రెసిపీ. ఆకుకూరలు చిన్నపిల్లలు మనకు కూడా ఎప్పుడు బోర్గా ఆకుకూరలు తినడము, తర్వాత చికెన్ కూడా ప్లెయిన్ చికెన్ కాకుండా ఇలా ఆకుకూరలు వేస్తే డిఫరెంట్ టేస్ట్ చేంజ్ అవుతుంది మనకి. అందుకని ఈరోజు పాలకూర చికెన్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి, రైస్కి, బగారా రైస్కి, ప్లెయిన్ రైస్కి దేనికైనా సూటబుల్ కర్రీ ఇది. మరి ఏంటో వెంటనే చూసేద్దామా? చికెన్ తీసుకున్నాను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్, ఒక పెద్ద కట్ట పాలకూర, ఇది మంచిగా ఫ్రెష్గా కట్ చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. పెద్ద సైజు పాలకూర, పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక ఆనియన్ సరిపోతుంది. గరం మసాలా పొడి 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, కొంచెం ధనియా పౌడర్, ధనియాల పొడి. ఇవి మసాలా ఆయిల్లోకి వేయడానికి కొంచెం సాజీరా, చెక్క, లవంగాలు ఒక 2 లవంగాలు, చిన్నది చెక్క 2 చిన్న చిన్న ముక్కలు, 1 టీ స్పూను సాజీరా. అంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడేసరికి మనం ఆనియన్ని జస్ట్ ఒక్కసారి మిక్సీ పట్టుకొని వద్దాము. లేదంటే చిన్న చిన్న కట్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా మిక్సీ పట్టేస్తా, ఒక్కసారి పట్టినామంటే చిన్న చిన్నగా కట్ చేసినట్టు అవుతుంది. ఓకే, ఈలోపు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైంది కదా, ఇందులో మనం ఇప్పుడు సాజీరా, చెక్క, లవంగా వేసేస్తున్నా. ఇది కొంచెం వేడైన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ మిక్సీ పట్టుకొని వచ్చిన దీన్ని వేసేస్తాను. ఇదిగోండి, ఆయిల్ పేస్ట్ చేసిన ఇది ఇందులో వేసేద్దాము. ఆనియన్స్ వేసాం కదా, ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము, మాడిపోకుండా కలుపుతూ. ఇలా పేస్ట్ చేసి వేయడం వల్ల మంచిగా కొంచెం గ్రేవీ వచ్చేస్తుంది. మనం ఫ్రై లాగా కాకుండా దీన్ని కొంచెం గ్రేవీ ఉంచుకుంటే రైస్లో కూడా తినడానికి కంఫర్టబుల్గా ఉంటుంది.
ఆనియన్ ఫ్రై అవుతుంది కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి, ఇది మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇందులోకి మనం చికెన్ వేసేసుకుందాము. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ అంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసేసుకుందాము. ఈ చికెన్ ఇందులోకి వేసేసుకుందాము. చికెన్ వేసేసుకొని ఒక 2 నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ మీదనే కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత దీంట్లోకి మిగతా యాడ్ చేద్దాం. ఇలా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. ఒక 2 మినిట్స్ ఇలాగా చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు యాడ్ చేసుకుందాము. హాఫ్ టీ స్పూను పసుపు, 1 టీ స్పూను సాల్ట్, మన టేస్ట్కి తగినంత. అలాగే కారం 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను కారం. కొంచెం తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా పొడి కూడా వేస్తున్నాం కాబట్టి ఇప్పుడు సరిపోతుంది ఇది. ఒక్కసారి కలుపుకుందాము. ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. అంతా ఉప్పు కారం అంతా కలిసేటట్టుగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్, 5 to 6 minutes మంచిగా కుక్ అవనిద్దాం.
10 మినిట్స్ అయింది. ఈ ఉడికిపోయిందో చూద్దాము. మూత తీసి మంచిగా ఆయిల్లో కుక్ అయిపోతుంది. ఈ ఉడికే టైంలో కొంచెం ఫ్రై అయిపోయింది. ఈ ఉడికే టైంలో ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా, ఈ టైంలో మనము పాలకూర యాడ్ చేసేసుకుందాము. ఈ పాలకూర అంతా ఇలా వేసేసుకుందాము. చికెన్ పైన పాలకూర అంతా ఇలా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం 5 to 10 minutes మళ్ళీ ఒకసారి ఉడికించుకుందాం. 5 మినిట్స్ అయింది కదా, చూద్దాము. మంచిగా మనం వేసిన పాలకూర అంతా చికెన్లో కలిసిపోయింది, మంచిగా ఉడికిపోయింది. మంచి ఫ్లేవర్ వస్తుంది, గుమగుమ వాసన వస్తుంది. చాలా బాగుందండి. ఉడుకుతుంటేనే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో గరం మసాలా పొడి వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఒక్కసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము. ఈ చికెన్ తొందరగానే ఉడికిపోతుంది, పాలకూర కూడా మనకు ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి రెండు మంచి కాంబినేషను. ఆ పాలకూర మనం వేసినట్టు తెలియకుండా మొత్తం కలిసిపోయింది. చూడండి, చికెన్తో మిక్స్ అయిపోయింది మొత్తం. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆకుకూరలు ఖచ్చితంగా తినాలి కాబట్టి ఇలా మిక్స్డ్గా చేస్తే ఏర్పడకుండా తింటారు. లేదంటే ఉట్టి ఆకుకూర మనం చేసి పెడితే అస్సలకే తినరు పిల్లలు. అందుకని చికెన్లో మటన్లో ఇలా మిక్స్డ్ కర్రీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా చేసుకోవాలి అప్పుడప్పుడు. 5 to 6 minutes అయిపోయింది, గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులో ధనియాల పొడి, కొత్తిమీర వేసేద్దాము. ఒక టీ స్పూను ధనియాల పొడి, అలాగే కొత్తిమీర కూడా వేసేద్దాం. ఒక్కసారి కలిపేసి మనం ఆపేద్దాం. ఇంకా అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. పాలకూర చికెన్ వేడి వేడి మంచి టేస్టీ రెసిపీ రెడీ అయిపోయింది. ఒక్కసారి కలుపుకొని ఇది గ్రేవీ లాగా ఉంచుకోవచ్చు కొంచెం, లేదు అనుకుంటే ఇంకా దగ్గరికి ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి గ్రేవీ లాగానే ఉంచుతున్నాను నేను, కొంచెం ఆపేసుకోవాలి. ఇంకా అంతే, అవి రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ తర్వాత మనం టేస్ట్ చూద్దాం దీన్ని.
కొత్తిమీర అన్నీ వేసేసినాం కదా, రెడీ అయిపోయింది చికెన్. మంచి సాఫ్ట్గా ఉడికింది చికెన్ అంతా. పాలకూర కూడా మంచిగా మెల్ట్ అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయింది. మన కూర అయితే రెడీ అయిపోయింది. మన కర్రీ రెడీ అయిపోయింది కదా. మరి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను నేను. పాలకూర చికెన్ చాలా బాగుంటది. నేను ఈరోజు చపాతీతో తింటున్నాను. రైస్ కూడా చాలా బాగుంటది. చపాతీకి, రైస్కి దేనికైనా సూటబుల్ కర్రీ అని చెప్పొచ్చు. ఆకుకూరలు తినాలండి. ఇలాగా నాన్ వెజ్లో కూడా మిక్స్ చేస్తే టేస్ట్ టేస్ట్ ఉంటది, మనకు ఆకుకూరలు తిన్నట్టుగా ఉంటది. ముక్క మంచిగా సాఫ్ట్గా ఉడికింది, చాలా బాగుందండి. చేసి చూస్తూనే తినాలనిపిస్తుంది. అదిరిపోయిందండి కర్రీ మాత్రం, అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ట్రై చేయండి. చపాతీకి బాగుందండి. మీరు చపాతీ చేసుకొని ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన రెసిపీ ఎవరు మిస్ అవ్వద్దు. ఇలాగే మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. ఓకే అండి, బై బాయ్.